Hello friends, welcome back to our channel. ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేమిటంటే IFFCO, Indian Farmers Fertilizer Cooperative Limited, దీనికి సంబంధించిన దాని గురించి ఈరోజు మన video. Graduate engineering apprentice under the Apprentices Act 1961. ఇది అప్రెంటిస్ సర్టిఫికెట్ కోసం అండి. ఫస్ట్ దీంట్లో క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి 4 years full time bachelor's degree in engineering from university or institute recognized by UGC or AICTE in the disciplines of chemical, mechanical, electrical, instrumentation and electronics and civil. Second వచ్చేసరికి general OBC candidates having minimum aggregate of 60% and SC ST candidates having 55% are eligible to apply. చూసారు కదండి, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 55%, ఓబీసీ వాళ్ళకి 60% ఉండాలి. దీనికి ఎవరైతే డిగ్రీ 2021లో పాస్అవుట్ అయ్యారో, లేదంటే ఇప్పుడు ఆగస్ట్ 2024కి ఫైనల్ సెమిస్టర్ రిజల్ట్స్ వస్తాయో వాళ్ళు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే దీన్ని ఆల్రెడీ అప్రెంటిస్షిప్ ట్రైనింగ్ ఉన్న వాళ్ళు, job experience for long period of 1 year అలా ఉన్న వాళ్ళకి ఇది ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళకి ఇది అప్లై చేసుకోవడానికి ఎలిజిబుల్ లేరు. అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసరికి 30 years as on 1st July 2024. 1st July 2024కి ఎవరికైనా 30 ఇయర్స్ ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, అంటే 30 ఇయర్స్ లోపు. Relaxable by 5 years for SC STs and by 3 years for OBC not belonging to creamy layer. SC ST వాళ్ళకి 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంది, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉందండి. లొకేషన్ వచ్చేసరికి at any of the IFFCO plants located pan India. ఇది పాన్ ఇండియాలో ఎక్కడైనా ఉంటుంది. However, the position is transferable in any of the existing or future establishments of IFFCO. మీకు ఎక్కడైనా ట్రాన్స్ఫర్ అవ్వచ్చండి, అది ఐఎఫ్ఎఫ్సిఓ డెసిషన్ని బట్టి. ట్రైనింగ్ పీరియడ్ వచ్చేసరికి ఇది 1 ఇయర్ వరకు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుందండి. దీంట్లో స్టిపెండ్ వచ్చేసరికి ఇప్పుడు ట్రైనింగ్ పీరియడ్లో మాత్రం 35,000 పర్ మంత్ ఇస్తున్నారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి ఎలిజిబుల్ క్యాండిడేట్స్కి కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుందండి ఒకటి. అది మన own resources, computer, laptop with internet facility. Second point వచ్చేసరికి the candidates short listed based on the performance in the primary online test. మనం ఫస్ట్ ఆన్లైన్ టెస్ట్ రాసిన తర్వాత దాంట్లో నుంచి షార్ట్ లిస్ట్ చేసి ఇంకో సెకండ్ ఆన్లైన్ టెస్ట్కి కన్సిడర్ చేయడం జరుగుతుందండి.
అది అహ్మదాబాద్, బెంగళూరు, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, డెహ్రాడూన్, ఢిల్లీ, హైదరాబాద్, ఇండోర్, జైపూర్, కోల్కతా, లక్నో, ముంబై, పాట్నా. ఇందులో ఎక్కడైనా సెకండ్ ఆన్లైన్ టెస్ట్ ఉంటుందండి. ఇది మన చాయిస్కే వదిలేశారు. ఎక్కడ ఏ సెంటర్ మనకి వీలుగా ఉంటే ఆ సెంటర్కి వెళ్ళి మనం సెకండ్ ఆన్లైన్ టెస్ట్ రాయడం జరుగుతుంది. ఏవైనా రెండు సెంటర్స్ని మనం సెలెక్ట్ చేసుకోవాలి. సెకండ్ ఆన్లైన్ టెస్ట్లో కూడా పాస్ అయిన వాళ్ళకి తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఒకటి కండక్ట్ చేస్తారు. మెడికల్ ఎగ్జామినేషన్ విషయంకి వచ్చేసరికి ఎవరినైతే పర్సనల్ ఇంటర్వ్యూ చేస్తారో వాళ్ళకి మెడికల్ ఎగ్జామినేషన్ అనేది కూడా ఉంటుందండి. తర్వాత ఎలా అప్లై చేసుకోవాలి అని అంటే ఇక్కడ ఒక లింక్ ఉంది కదండి, దీన్ని 31st July 2024 లోపు మీరు అప్లై చేసేసుకోవాలి. దీంట్లో మీ correct information, qualification information, personal information, address ఇవన్నీ కరెక్ట్గా ఇస్తేనే మీరు ఎలిజిబుల్ అవుతారండి. లాస్ట్ డేట్ వచ్చేసరికి దీంట్లో 31/1/2024 ఈ date last date to apply. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.